జ్ఞానదృష్టి. భగవాన్ తమకు అప్పుడప్పుడు స్ఫురించి రాసినవి కానీ, ఎవరైనా అడిగినప్పుడు రాసినవి కానీ పద్య శ్లోక గద్యాదులు ఎందుకు పనికిరాని చిన్న చిన్న చిత్తు కాగితాలలో రాసేవారు. పోయినవి పోగా మిగిలినవన్నీ ఈ మధ్య ఏరి ఉంచాం. చిన్న పుస్తకం ఒకటి కుట్టి అవన్నీ అతికించి ఉంచాలని నా ఉబలాటం. అప్పుడప్పుడు భగవానునితో మనవి చేస్తూ వచ్చాను. ఎందుకది అంటూ వచ్చారు భగవాన్. నిన్న మధ్యాహ్నం తప్పక అతికింతామని వచ్చి మనవి చేస్తే, ఎందుకు అన్నీ ఒకదానిలోనే ఉంటే స్వామి రాసిందేగా ఉందే అని ఎవరో ఒకరు పట్టుకొని పోతామంటారు. మనమేమీ చెప్పేందుకు లేదు, స్వామి అందరికీ ఉమ్మడే కదూ, విడిగా ఉంటేనే మంచిది అన్నారు భగవాన్. ఈ సూక్ష్మం ఉండటం వల్లనే భగవాన్ అంగీకరించలేదు కాబోలని అంతటితో విరమించాను. ఇంతలో దడబిడలుగా వచ్చిన యువకుడొకడు, స్వామి, జ్ఞానికి ఈ బాహ్య దృష్టిగాక జ్ఞానదృష్టి వేరే ఉంటుందిట. ఆ దృష్టి నాకు అలవడినట్లును గ్రహిస్తారా, లేక అలా అనుగ్రహించేవారున్న స్థలం చూపిస్తారా అన్నాడు. ఆ జ్ఞానదృష్టి ఎవరంతట వారు సంపాదించుకోవలసిందే కానీ ఒకరిచ్చేది కాదండి అన్నారు భగవాన్. గురువే అన్నీ అనుగ్రహిస్తాడంటారు కదా అన్నారు ఆ భక్తులు. ఈ మార్గం అనుసరించి పోతే జ్ఞానదృష్టి కలుగుతుందని చెబుతారు. పోతే కదా, జ్ఞాని అయిన గురువు మార్గదర్శకుడే కాని నడవడం మనమే నడవాలి అన్నారు భగవాన్. ఆ యువకులు తెల్లబోయి అంతేనా అంటూ లేచి వెళ్ళాడు. మరి కాసేపటికి రమణపుర నివాసిగా ఉన్న ఒక భక్తుని బిడ్డ ఐదారేండ్లది తమ తోటలోనివి పచ్చిజామ పండ్లు రెండు తెచ్చి భగవానునికి ఇచ్చింది. ఆ పిల్ల అప్పుడప్పుడు భక్ష్యాలు పండ్లు తెచ్చి భగవానునికి ఇస్తూ ఉంటుంది. తెచ్చినప్పుడల్లా ఎందుకమ్మా ఇవన్నీను అంటూనే తినేవారు భగవాన్. నిన్న ఈ పండ్లు తినక ఇది భగవానుకు, ఇది భగవానుకు అంటూ అందరికీ పెట్టి నీవు తినమ్మా, అందరిలోనూ భగవానున్నారు, నిత్యం తెస్తావెందుకు, వద్దని చెప్పాను కదా, అందరికీ అక్కడే పెట్టు, అందరిలోనూ భగవానున్నారు, పో అమ్మా అని చెప్పి పంపారు. ఆ పిల్ల చిన్నబుచ్చుకుని వెళ్ళింది. భగవాన్ నా వైపు చూచి, పిల్లలకు అదొక సరదా, స్వామికి ఇస్తానంటే తమకు వస్తుందని ఆశ. నేను కొండ మీద ఉండగా సెలవు వచ్చిందంటే సరి ఆడపిల్లలు మగపిల్లలు నా వద్దకు వచ్చేవారు. ఇంట్లో వాళ్లను డబ్బడిగి మిఠాయి పొట్లాలు, బిస్కెట్లు మొదలైనవన్నీ తెచ్చేవారు. నేనందరితో కలిసి కూర్చునేవాణ్ణి. అన్నింటిలోనూ నాకొక భాగం వచ్చేదన్నారు భగవాన్. బాలగోపాల్ని వలె భగవాన్ వారితో విందారగించేవారన్నమాట అన్నాను నేను. భగవాన్ నవ్వుతూ, స్వామికి తీసుకొని పోతామంటే తమకు వస్తుందని వాళ్ళ ఆశ. ఎప్పుడో ఒక్కసారైతే సరిగాని రోజు ఎందుకు, వాళ్ళంతా తింటే నేను తిన్నట్టు కాదా ఏమి అన్నారు. అందరిలోనూ నేనున్నానని భగవాన్ ఎంత స్పష్టంగా నిరూపిస్తున్నారో అని నాకు హర్షామోదాలు కలిగాయి. వారం పది రోజుల కిందట ఏమైందనుకున్నావు? ఉదయం ఫలహార సమయంలో వడ్డన చేసేవారిలో ఎవరో ఒకరు బత్తాయితనలో భగవాన్ విస్తట్లో ఎక్కువగాను ఇతరులకు కొంచెం తక్కువగాను వడ్డించారట. భగవాన్ అది చూసి, నేను ఇక బత్తాయి తొనలు తిననే తిననని మానివేశాను. నాలుగైదు రోజుల కిందట భక్తులంతా మళ్ళీ గ్రహించవలసిందని బతిమాలితే, మీరంతే అంతా తింటే చాలదా, నాకెందుకు అన్నారు భగవాన్. మేమంతా తింటూ భగవాన్ తినకుంటే మాకు బాధ కాదా? అందుకే ప్రార్థిస్తున్నాం, క్షమించి అనుగ్రహించాలి అన్నారు భక్తులు. క్షమించేందుకు ఏమున్నదయ్యా, అవి నాకు అంతగా ఇష్టం లేదు అన్నారు భగవాన్. భగవాన్ శరీరాగ్యం ఆరోగ్యానికి మంచిది, మా నిమిత్తం తినండని వారంటే భగవాన్, ఇదిగో చూడండి, ఇప్పుడు ఇక్కడ పలహారం చేసేవారు నూరుకు పైగా ఉన్నారు కదా, ఇన్ని ముఖాలతో తింటున్నాను చాలదు, ఈ ముఖంతో తింటేనే తిన్నట్టా ఏమి అన్నారు భగవాన్. అది కదా జ్ఞానదృష్టి, అది ఎవరిస్తే వస్తుంది చెప్పు.